అందరికీ నమస్కారం అండి. నేను మీ Malathi Nandanని. ఇక్కడ మనం చూస్తున్నది బాబావారు షిరిడీలో భిక్షాటన చేస్తున్నప్పుడు స్వయంగా వాడిన జోలె అండి. ఎంతో పవిత్రమైన ఈ జోలెని షిరిడీలో బయాజీబాయి గారి ఇంటిలో దర్శించడం జరిగింది. బయాజమ్మ బాబా గారు ఎక్కడ ఉన్నా వెతికి వెతికి బాబాకు తినిపించి తర్వాత తాను ఆహారం స్వీకరించేవారని మనం సాయి సచ్చరిత పారాయణ ద్వారా తెలుసుకున్నాం కదండి. అటువంటి పుణ్యాత్మురాలి నాలుగవ వంశీకుల ఇంటిలో ఇప్పుడు ఈ జోలెను ఉంచారండి. ఇప్పటికీ షిరిడీలో బాబా మందిరంలో బాబా గారికి ప్రసాదము ఈ ఇంటి నుంచే వెళ్తుందని స్వయంగా వాళ్లే చెప్పడం జరిగింది. భగవంతునికి మనం శరణాగతి అయితే మనల్ని మాత్రమే కాదు, మన తరువాతి తరాలు కూడా భగవత్ రక్షణలోనే ఉంటారు అనడానికి నిదర్శనమే బాబావారు షిరిడీలో ఇప్పటికీ ఆ తరం వారు స్వయంగా వండిన ప్రసాదాన్ని స్వీకరించడం కదండి. అందుకే అంటారేమో, మనం భగవంతుడికి ఎంత దూరంలో ఉంటామో భగవంతుడి కూడా మనకి అంతే దూరంలో ఉంటారని. ఉంటారండి.